బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తుఫానుగా మారినట్లు భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే వాయుగుండం ఎఫెక్ట్తో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. వానాకాలంలో మాదిరిగా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో ఏపీ మొత్తం అతలాకుతలమవుతోంది. ఇక ఇప్పుడు తుఫాన్ మరింత భయపెడుతోంది. తుఫాన్ ప్రభావంతో పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. వర్షాల ధాటికి ఆకస్మిక వరదలు సంభవించే ఛాన్స్ ఉన్నట్లు హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. కాగా తుఫాన్ పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ శనివారం మధ్యాహ్నానికి కారైకాల్, పుదుచ్చేరిలోని కారైకాల్, అలాగే మహాబలిపురం, తమిళనాడులోని మహాబలిపురం మధ్య తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. తీరం దాటే సమయంలో 90 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని అధికారులు వెల్లడిస్తున్నారు. ముఖ్యంగా ఏపీలోని చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. ఈ జిల్లాలో ఆకస్మికంగా వరదలొచ్చే ప్రమాదం ఉందని విశాఖ తుపాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని హెచ్చరిస్తున్నారు. వర్షాల నేపథ్యంలో కృష్ణపట్నం పోర్టుకు 3వ నెంబర్, మచిలీపట్నం, నిజాంపట్నం, విశాఖపట్నం, కాకినాడ, గంగవరం పోర్టులకు 2వ నెంబర్ హెచ్చరికలు జారీ చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. తుఫాన్ ఎఫెక్ట్తో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. వర్షాల వల్ల ఎలాంటి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టింది. తెలంగాణపై కూడా తుఫాన్ ప్రభావం ఉండనున్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. తెలంగాణలో 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని తెలిపింది. నేటి నుంచి సోమవారం వరకు రాష్ట్రంలో పలు జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి. నేడు ములుగు, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, హన్మకొండ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయన్నారు. ఆది సోమవారాల్లో కరీంనగర్, పెద్దపల్లి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, వికారాబాద్, సంగారెడ్డి, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, జోగులాంబ, గద్వాల జిల్లాలలో వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఈ జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది.